నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు I teach chess Telugu chess videos. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం మరికొన్ని queen sacrifices chess puzzles solve చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటి పజిల్ వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో చూడండి. మనం మన క్వీన్ని ఈ ఎయిట్కి మూవ్ చేసి చెక్ చెప్పచ్చు. అప్పుడు వాళ్ళు రుక్తో క్యాప్చర్ చేసే అవకాశం ఉంది, లేదా నైట్ని జీ ఎయిట్కి మూవ్ చేసే అవకాశం కూడా ఉంది. నైట్ని జీ ఎయిట్ని మూవ్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. Knight G eight. ఇప్పుడు మనం మన నైట్ని ఎఫ్ సెవెన్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Knight F seven check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో పజిల్ solve చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని solve చేద్దాం. ముందుగా క్వీన్తో ఈ ఎయిట్కి వెళ్ళి చెక్ చెప్దాం. Queen ఈ ఎయిట్ చెక్. ఇప్పుడు రుక్కు మన క్వీన్ని క్యాప్చర్ చేసే అవకాశం ఉంది, లేదా వాళ్ళు నైట్ని జీ ఎయిట్కి మూవ్ చేసే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు నైట్ని జీ ఎయిట్కి మూవ్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. Knight G eight. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఎలా అంటే నైట్ ఎఫ్ సెవెన్ చెక్మేట్. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందో చెప్పవసరం లేదు, ఎందుకంటే సేఫ్ స్క్వేర్స్ అయిన అన్నిటినీ తన రాజ్యంలోని పీసెసే ఆక్రమించుకొని ఉన్నాయి కాబట్టి అపోనెంట్ కింగ్కి ఎటు వెళ్ళడానికి సేఫ్ స్క్వేర్స్ లేవు. అపోనెంట్ కింగ్ చెక్లో ఉన్నారు కాబట్టి చెక్మేట్ గురవుతున్నారు. బ్యాక్ వద్దాం. క్వీన్ ఈ ఎయిట్ చెక్. ఇలా చెక్ చెప్పినప్పుడు అపోనెంట్ రుక్ మన క్వీన్ని క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. Rook captures queen E eight. ఇప్పుడు మనం మన రుక్తో ఈ ఎయిట్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. Rook captures rook E eight check. ఇప్పుడు నైట్ని జీ ఎయిట్కి మూవ్ చేసుకుంటారు. Knight G eight. ఇప్పుడు మనం మన నైట్తో ఎఫ్ సెవెన్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Knight F seven check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో ఇందాకల్లానే ఉంది. సేఫ్ స్క్వేర్స్ అన్నింటినీ తన రాజ్యంలోని పీసెస్ ఆక్రమించుకుని ఉన్నాయి కాబట్టి అపోనెంట్ కింగ్కి ఎటు వెళ్ళలేని పరిస్థితి. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో చూడండి. మనం మన క్వీన్తో హెచ్ సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పచ్చు. హెచ్ సిక్స్ స్క్వేర్ అపోనెంట్ కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures queen H six. ఇప్పుడు మనం మన రుక్ని హెచ్ త్రీకి మూవ్ చేసి చెక్ చెప్పచ్చు. Rook H three check. ఇప్పుడు కింగ్ జీ సెవెన్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G seven. ఇప్పుడు మనం మన రుక్ని హెచ్ సెవెన్కి మూవ్ చేసి చెక్ చెప్పచ్చు. Rook H seven check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో పజిల్ solve చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని solve చేద్దాం. ముందుగా క్వీన్తో హెచ్ సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. Queen captures H six check.
ఇప్పుడు కింగ్ హెచ్ సిక్స్లో ఉన్న క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. King captures H six. ఇప్పుడు మనం మన రుక్ని హెచ్ త్రీ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook H three check. King G seven స్క్వేర్కి escape అయిపోతారు. King G seven. ఇప్పుడు మనం రుక్ని హెచ్ సెవెన్ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook H seven check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. హెచ్ సెవెన్లో ఉన్న రుక్ని ఎఫ్ సిక్స్లో ఉన్న నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది. ఎఫ్ సిక్స్లో ఉన్న నైట్ని ఈ ఫైవ్లో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే రుక్ వాళ్ళ అపోనెంట్ కింగ్ చెక్లో ఉన్నారు. రుక్ హెచ్ ఫైవ్ని ఇలా సెవెంత్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. ఇంకెక్కడ మిగిలింది ఒకే ఒక సేఫ్ స్క్వేర్, అది జీ ఎయిట్. జీ ఎయిట్ని నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో చూడండి. ఇక్కడ మనం మన క్వీన్తో ఎఫ్ ఎయిట్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పచ్చు. Queen captures rook F eight check. F eight square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. King captures queen F eight. ఇప్పుడు మనం మన రుక్ని ఎఫ్ సెవెన్ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. అది ఎఫ్ సెవెన్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook captures F seven check. King G eight స్క్వేర్కి escape అయిపోతారు. King G eight. ఇప్పుడు మనం మన రుక్ని ఈ ఎయిట్ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook E eight check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో ఎఫ్ ఎయిట్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. Queen captures rook F eight check. F eight square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. King captures queen F eight. ఇప్పుడు రుక్తో ఎఫ్ సెవెన్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook captures F seven check. King G eight స్క్వేర్కి escape అయిపోతారు. King G eight. ఇప్పుడు మనం మన ఈ ఫైవ్లో ఉన్న రుక్ని అంటే ఈ వన్లో ఉన్న రుక్ని ఈ ఎయిట్ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook E eight check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. ఈ ఎయిట్లో ఉన్న రుక్ ఎయిత్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఎఫ్ సెవెన్లో ఉన్న రుక్ సెవెంత్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. ఈ రెండు రుక్కుల్ని డి సిక్స్లో ఉన్న నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్తో ఈ ఎయిట్కి వెళ్ళి చెక్ చెప్పచ్చు. Queen E eight check. E eight square opponent రుక్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు రుక్ మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు.
Rook captures queen E eight. వాళ్ళ రుక్ క్యాప్చర్ చేసిన తర్వాత మనం మన ఈ వన్లో ఉన్న రుక్తో ఈ ఎయిట్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేయబోతున్నాం. Rook captures rook E eight check. Opponent king G seven స్క్వేర్కి escape అయిపోతారు. King G seven. ఇప్పుడు మనం ఒక పాన్ పుష్తో చెక్ చెప్పబోతున్నాం. హెచ్ ఫైవ్లో ఉన్న పాన్ని హెచ్ సిక్స్కి పుష్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Pawn H six check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేసినప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో ఈ ఎయిట్కి వెళ్ళి చెక్ చెప్దాం. క్వీన్ ఈ ఎయిట్ చెక్. ఈ పొజిషన్లో అపోనెంట్ కింగ్ జీ సెవెన్కి వెళ్ళే అవకాశం కూడా ఉంది. అలాగే మన క్వీన్ని క్యాప్చర్ చేసే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు క్వీన్ని క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. Rook captures queen E eight. ఇప్పుడు మన రుక్తో వాళ్ళ రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. Rook captures rook E eight check. King G seven స్క్వేర్కి escape అయిపోతారు. King G seven. ఇప్పుడు మనం హెచ్ ఫైవ్లో ఉన్న పాన్ని హెచ్ సిక్స్కి పుష్ చేసి చెక్ చెప్పబోతున్నాం. H six check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. హెచ్ ఈ ఎయిట్లో ఉన్న రుక్ ఎయిత్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ అపోనెంట్ కింగ్ హెచ్ సిక్స్లో ఉన్న పాన్ వల్ల చెక్లో ఉన్నారు. అలాగే ఇక్కడ ఉన్న ఏకైక సేఫ్ స్క్వేర్ అయిన ఎఫ్ సిక్స్ని మన పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం. క్వీన్ ఈ ఎయిట్ చెక్. ఇలా చెక్ చెప్పినప్పుడు అపోనెంట్ కింగ్ జీ సెవెన్ స్క్వేర్కి ఎస్కేప్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు జీ సెవెన్ స్క్వేర్కి ఎస్కేప్ అయితే ఏమవుతుందో చూద్దాం. King G seven. ఇప్పుడు మనం ఒక్క మూలలో చెక్మేట్ చేసేయచ్చు. ఎలా అంటే హెచ్ ఫైవ్లో ఉన్న పాన్ని హెచ్ సిక్స్కి పుష్ చేసి చెక్ చెప్పచ్చు. H six check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. ఈ ఎయిట్లో ఉన్న మన క్వీన్ ఈ ఫైవ్ని ఇలా ఎయిత్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ అపోనెంట్ కింగ్ హెచ్ సిక్స్లో ఉన్న పాన్ వల్ల చెక్లో ఉన్నారు. ఇక్కడ ఉన్న ఏకైక సేఫ్ స్క్వేర్ అయిన ఎఫ్ సిక్స్ని మన పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్ ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో చూడండి. ఇక్కడ మనం మన క్వీన్తో ఎఫ్ వన్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పచ్చు. Queen captures rook F one check. F one square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. King captures queen F one. ఇప్పుడు మనం మన రుక్ని ఎఫ్ టూ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook F two check. ఇప్పుడు కింగ్ జీ వన్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G one. ఇప్పుడు మనం బీ ఫైవ్లో ఉన్న మన రుక్ని బీ వన్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook B one check and mate. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో ఎఫ్ వన్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen captures rook F one check.
F one square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. King captures queen F one. ఇప్పుడు మనం రుక్ని ఎఫ్ టూ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook F two check. King G one స్క్వేర్కి escape అయిపోతారు. King G one. ఇప్పుడు రుక్ బీ వన్ స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్పుదాం. Rook B one check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. బీ వన్లో ఉన్న ఈ రుక్ ఫస్ట్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. ఎఫ్ టూలో ఉన్న ఈ రుక్ సెకండ్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. ఎఫ్ టూలో ఉన్న రుక్ని ఈ ఫోర్లో ఉన్న నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో చూడండి. ఇక్కడ మనం మన క్వీన్తో సి త్రీలో ఉన్న నైట్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పొచ్చు. చెక్ కాదు ఇది, queen captures knight C three. ఎప్పుడైతే నైట్ని క్యాప్చర్ చేసామో అప్పుడు వాళ్ళు బీ పౌన్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. B captures queen C three. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఎలా అంటే rook captures A two check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేసినప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో సి త్రీలో ఉన్న నైట్ని క్యాప్చర్ చేసి చూడబోతున్నాం. Queen captures knight C three. Three square opponent B పాన్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు బీ పాన్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తారు. B captures queen C three. ఇప్పుడు మనం మన రుక్తో ఏ టూలో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook captures A two check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. ఏ టూలో ఉన్న రుక్ని బీ ఫోర్లో ఉన్న నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది. ఏ టూలో ఉన్న రుక్ సెకండ్ ర్యాంక్ని ఇలా అలాగే ఏ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో కొన్ని క్వీన్ సాక్రిఫైజెస్ Chess Puzzles పైన. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.